శ్రీ మాత్రే నమః. STAR VEE TALKSకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం కలుసుకోబోయే వ్యక్తి Indrakanti Rajya Lakshmi garu. చాలా పాటలు ఆవిడ సందర్భోచితంగా వివిధ పండుగలకి రాసి ఆవిడ పాడుతూ ఉన్నారు. అయితే ఆ పాటలు కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. వింటూ వింటూ ఉంటే ఇంకా బాగా అనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనం ఆవిడని పరిచయం చేసుకుంటూ ఆవిడ ఆ పాటల్ని ఎలా రాశారో, ఎలా పాడుతున్నారో మనం చక్కగా ఆస్వాదిద్దాం రండి. నమస్కారం అండి రాజ్యలక్ష్మి గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
మీరు చాలా పాటలు రాస్తూ వచ్చారు, పాడుతూ వస్తున్నారు.
అవునండి,
ఎన్నేళ్ళ బట్టి రాస్తున్నారండి?
చిన్నప్పటి నుంచి అలవాటండి.
చిన్నప్పటి నుంచి అలవాటు.
కాకపోతే నోటెడ్ ఇవి ఉన్నాయి
ఈ నోటెడ్ ఒక 45 పాటలు రాసి పెట్టుకున్నారు మీరు.
అంతే అంతే
ఇవి అన్ని సందర్భాలకి రాశారు.
రాసుకున్నాను.
మీకు ఆలవోకగా వస్తుందండి? రాయమన్నప్పుడు ఏదన్నా సబ్జెక్ట్ ఇచ్చి ఇది అనగానే 5 minutesలో రాస్తున్నారు.
అసలు నాకు నిద్ర పట్టదండి, అసలు అదే ధ్యాస ఉంటుంది, ఏం రాయాలి ఏం రాయాలి అదే ధ్యాస ఉంటుంది, అదే ఉంటుంది.
ఏం రాయాలి అనేది అసలు ఉంటుంది. ఓకే, బాగుందండి. మొదటగా మనం భాద్రపద చవితి వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా వినాయకుడి మీద మీరు రాసిన పాటని మొదట వినిపిద్దాం. ఓకే అండి, పాడండి.
ఓకే, శ్రీ గణేశాయ నమః. జయ నరే జయ జయ నరే శివ పార్వతీ సుతునకు జయ నరే శ్రీకర శుభకర మంగళమూర్తి శుభచరణముల శరణనరే జయ నరే జయ జయ నరే. శ్రీ గణనాథుని అర్చన చేసిన సర్వ విఘ్నములు భగ్నములే. శ్రీ గణనాథుని అర్చన చేసిన సర్వ విఘ్నములు భగ్నములే. కరివదనుని కరుణారస వృష్టికి తరలిరావ శుభ లగ్నములే. జయ నరే జయ జయ నరే. పసిడి కాంతుల పాలవెల్లితో పువ్వులు పండ్లు తోరణములతో ధూపదీప నైవేద్యాదులతో సాదర స్వాగతమనియనరే. ధూపదీప నైవేద్యాదులతో సాదర స్వాగతమనియనరే. జయ నరే జయ జయ నరే. పూజకు నోచని పుష్పములెన్నో ప్రణుతులు తెలియని పత్రములెన్నో భాద్రపదమున శుద్ధ చవితికై వేచి కొలిచి తరించేనే. భాద్రపదమున శుద్ధ చవితికై వేచి కొలిచి తరించేనే. జయ నరే జయ జయ నరే.
పంచభక్ష్య పరమాన్నములు కుడుములు ఉండ్రాళ్ళు అర్పించి, పంచభక్ష్య పరమాన్నములు కుడుములు ఉండ్రాళ్ళు అర్పించి విద్యాబుద్ధులు సిద్ధింపజేయగా స్వామిని ధ్యానము చేయవలే. విద్యాబుద్ధులు సిద్ధింపజేయగా స్వామిని ధ్యానము చేయవలే. జయ నరే జయ జయ నరే శివ పార్వతీ సుతునకు జయ నరే. శ్రీకర శుభకర మంగళమూర్తి శుభచరణముల శరణనరే. జయ నరే జయ జయ నరే.
నిజంగా నాకు వినాయక చవితి వచ్చినట్టుందండి. చక్కగా రాశారు. ఆ పాలవెల్లి వచ్చేసింది, అందులో నైవేద్యాలు వచ్చేసాయి. అసలు వింటుంటేనే చాలా వినసొంపుగా ఉంది ఈ పాట. మనం వినాయక చవితి కూడా ఈ పాటను పాడుకోవచ్చు హాయిగా చవితి పూజ అయిన తర్వాత. ఆ విధంగా రాశారు. ఇది ఎప్పుడు రాశారండి? చాలా కాలం అయిందా?
చాలా కాలం.
చాలా కాలం అయింది ఈ పాట రాసి. తర్వాత మీరు అమ్మవారి మీద కూడా పాడుతూ ఉన్నారు కదా, అమ్మవారి మీద కూడా రాశారు. షోడశ ఉపచారాలన్నీ అమ్మవారికి వచ్చేసాయి. ఎందుకంటే గణనాథుని తల్లి కాబట్టి మనం అమ్మవారి పాటను కూడా విందాం ఇప్పుడు.
శ్రీకరి శంకరి నారాయణి శ్రీకంఠమోహిని శివరంజని శ్రీకరి శంకరి నారాయణి. ధ్యానము ఆవాహనం శ్రీచక్రవాసినికి సింహాసనం. ధ్యానము ఆవాహనం శ్రీచక్రవాసినికి సింహాసనం. ఆర్ఘ్యము పాద్యము ఆచమనీయం పరిమళ పంచామృత స్నానము. ఆర్ఘ్యము పాద్యము ఆచమనీయం పరిమళ పంచామృత స్నానము. శుద్ధోదకమున అభిషేకము చిన్మయ రూపిణికి చీనాంబరం. శుద్ధోదకమున అభిషేకము చిన్మయ రూపిణికి చీనాంబరం. అందాల నీమేన హరిచందనం సర్వాంగ సుందరాభరణం.
అందాల నీ మేన హరిచందనం సర్వాంగ సుందరాభరణము, మల్లె జాజి మందారము లావణ్య రాశికి సుమవర్షము, మల్లె జాజి మందారము లావణ్య రాశికి సుమవర్షము, పసుపు కుంకుమ అక్షింతలు దీవనలేవమ్మ లక్షింతలు, పసుపు కుంకుమ అక్షింతలు దీవనలేవమ్మ లక్షింతలు, అధాంగ పూజలు అపరాజిత శతనామార్చన సురపూజిత, అధాంగ పూజలు అపరాజిత శతనామార్చన సురపూజిత, ధూపము దీపము నైవేద్యము సర్వమంగళ నీరాజనం, ధూపము దీపము నైవేద్యము సర్వమంగళ నీరాజనం, మంత్రసుమము ఇదే మహాదేవి ఆత్మ ప్రదక్షిణ దాక్షాయిని, మంత్రసుమము ఇదే మహాదేవి ఆత్మ ప్రదక్షిణ దాక్షాయణి, ఛత్రచామరము నృత్యము గీతము అంబిక నీకిదే నీరాజనం, ఛత్రచామరము నృత్యము గీతము అంబిక నీకిదే ఆరాధనం, షోడశ పూజలు పునరావృతం షోడశ కళలున్న దేవీ వ్రతం, షోడశ పూజలు పునరావృతం షోడశ కళలున్న దేవీ వ్రతం, శ్రీకరీ శంకరి నారాయణి శ్రీకంఠమోహిని శివరంజని శ్రీకరీ శంకరి నారాయణి.
చాలా బాగుంది, చాలా బాగుంది. సంకల్పాన్ని కూడా మీరు ఎలా చెప్పారంటే పసుపు కుంకుమ అక్షంతలు నీకు, నీ దీవెనలు లక్షింతలు మాకు అని చెప్పి అంత బాగా అడిగారు మీరు, లక్షింతల్లో ఇమ్మని చెప్పి. మీరు అమ్మవారి మీద పాట రాశారు కదా, ఎంతకాలం అయింది ఈ పాట రాసి?
అవునండి.
చాలా ఏళ్ళండి, 10 ఏళ్ళు పైగా అయిందండి.
10 ఏళ్ళు పైన అయింది. మీరు అన్ని పాటలు ఇలా రాసుకుంటూ దేవుడికి అర్పిస్తున్నారు పుష్పాలలాగా.
అంతేనండి.
ఎక్కడా మీరు వేరే పాటలు పాడటం అనేది లేదు.
ఇంకా మనకు వేరే అవకాశం లేదు కదండి.
లేదు, మీరే రాసేసుకుంటున్నారుగా, ఇంక వేరే ఏం అవసరం లేదు, వేరే నేర్చుకోవాల్సి.
అంతే, మంత్రాలు అవన్నీ రావు కదా, అందుకని నాకు చేతనైన రూపంలో
అవును, అందుకే ఇంతకంటే ఏమంటారు రావాల్సింది. <laughs> చాలా అద్భుతంగా మీ గాత్రం కూడా చాలా బాగుంది. దానికి తగ్గట్టు పదాల పొందిక ఎంతో అందంగా ఉన్నాయి పాటలన్నీ కూడా వినాలి. కానీ అయితే మీరు రాసేటప్పుడు కూడా బాగా అమ్మవారు మీకు కరుణించినట్టు అనిపిస్తుందా మీకు? అంత స్పీడ్గా అలా ఎలా వచ్చింది అని?
కొన్ని రాత్రులు ఆలోచన చేసిన అప్పుడు మైండ్లో పెట్టుకుంటానండి. అది
ఓకే అండి, అవి రాయాలి, ఇలా రాయాలి అని దాన్ని
ఏ పదానికి ఏ పదం కూర్పు, అది
ఆ కూర్పు ఎలా కుదురుతుంది అనేది దాన్ని అలాగే రాశారు.
అంతే అంతే అండి, అంతే
అన్ని పాటలు అంత అందంగానే ఉన్నాయి, మీరు ఆలోచించి రాస్తున్నారు దాన్ని. అయితే మీకు ముందు అనిపిస్తుందా ఈవేళ ఈ అమ్మవారి మీద పాడదాం, లేకపోతే ఈ సందర్భంగా రాద్దాము అలాగే అనుకుంటారా?
అనుకుంటానండి, అనుకుంటాను.
అనుకుంటారు, మీరు అనుకుంటారు. ఎవరన్నా ఏదన్నా సందర్భం ఇచ్చినప్పుడు ఆ సందర్భాన్ని కూడా రాస్తారు. ఓకే. అలాగే మీరు ఒకసారి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళినప్పుడు ఒక పాట రాశారట కదా అక్కడ గుళ్ళోనే.
మా తమ్ముడి కొడుకు పెళ్ళైందండి. అక్కడ మా పుట్టింటి వాళ్ళ ఇలవేల్పు అనమాట. అక్కడ ఇంటి దేవుడు
ఓకే, ఎక్కడది?
కాలకల్ మేడ్చల్ దగ్గర ఉంటుంది ఇది.
కాలకల్. ఓకే, లక్ష్మీ నరసింహ స్వయంభూ స్వామి ఆయన్ని చూసి మీరు ఆ పాట రాశారు.
అక్కడ స్వయంభూ స్వామి అక్కడ. స్వామి చేతి దగ్గరికి ఉట్టిగా ఎట్లా వెళ్ళాలని పాట రాసుకొని వెళ్ళానండి.
ఓకే, మీరంటే పాట అనే పుష్పాన్ని సమర్పిస్తున్నారు ప్రతిసారి ఆయనకి.
అంతే.
నిజంగా చాలా గొప్ప అదృష్టం అండి ఇది ఇలా రావడం. మరి ఇప్పుడు మీరు లక్ష్మీ నరసింహస్వామి పాట వినిపిస్తారా?
శ్రీకర శుభకర జయ మంగళకర లక్ష్మీ నరసింహ, సశంఖ చక్ర గదా పద్మధర స్వామి నరసింహ, శ్రీకర శుభకర జయ మంగళకర లక్ష్మీ నరసింహ, సభాస్తంభమున సంభవించిన మహోగ్ర నరసింహ, హిరణ్యకశ్యప గర్వ సంహర ధర్మస్వరూప నరసింహ, హిరణ్యకశ్యప గర్వ సంహర ధర్మస్వరూప నరసింహ, శ్రీకర శుభకర జయ మంగళకర లక్ష్మీ నరసింహ, విధాతాదులే భీతావహులై శరణాగతి అనే శ్రీ సదనా, విధాతాదులే భీతావహులై శరణాగతి అనే శ్రీ సదనా, హరిస్మరణ వినా అన్యమెరుగని ప్రహ్లాద వరదా నరసింహ, హరిస్మరణ వినా అన్యమెరుగని ప్రహ్లాద వరదా నరసింహ, శ్రీకర శుభకర జయ మంగళకర లక్ష్మీ నరసింహ, వజ్రమకుటధర వనమాలాధర వరాహ వెంకట నరసింహ, వజ్రమకుటధర వనమాలాధర వరాహ వెంకట నరసింహ, వామాంకస్థిత శ్రియశోభిత వైభవరూప నరసింహ, వామాంకస్థిత శ్రియశోభిత వైభవరూప నరసింహ, శ్రీకర శుభకర జయ మంగళకర లక్ష్మీ నరసింహ, కాలకల్పురధామ అనంత నామా నరసింహ, కాలకల్పురధామ అనంత నామా నరసింహ, కలకాలము కరుణను మముగాచే ఇలమావేల్పు నరసింహ, శ్రీకర శుభకర జయ మంగళకర లక్ష్మీ నరసింహ, శశంఖ చక్ర గదా పద్మధర స్వామి నరసింహ, శ్రీకర శుభకర జయ మంగళకర లక్ష్మీ నరసింహ.
ఒక పూజా పుష్పాన్ని సమర్పించారు లక్ష్మీ నరసింహుడు. ఇందులో ఆయన చరిత్ర వచ్చేసింది, ఆయన వైభవం కూడా వచ్చింది, మొత్తం అంతా చాలా బాగుంది. ఆ ఊరి పేరును కూడా మీరు అందులో చేర్చుకున్నారు.
చేర్చుకున్నాను.
ఎవరైనా కావాలనుకుంటే ఈ పాట పాడి వారి ఊరి పేరును కూడా అందులో పెట్టుకోవచ్చు. లక్ష్మీ నరసింహ పాట ఇక్కడ వినటం నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మీరు ఇంత బాగా రాస్తున్నారు కదా, అసలు ఈ రాయటం అనేది మీకు ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
నేను మా నాన్నగారి వారసత్వమే అనుకుంటున్నానండి.
మీ నాన్నగారు బాగా రాసేవారా?
ఇంద్రగంటి రామారావు గారని వారు బాగా రాసేవారు.
బాగా రాసేవారు. మీరు చిన్నప్పటి నుంచి రాస్తూ ఉన్నారా? అప్పుడప్పుడు అప్పుడప్పుడు రాస్తూ ఉన్నారు.
అప్పుడప్పుడు రాస్తున్నాను
తర్వాత కూడా మీరు కంటిన్యూ చేశారు ఈ రాయటం అనేదాన్ని.
అంతేనండి.
ఓకే అండి. మీరు బొమ్మలు కూడా బాగా వేస్తున్నారే, అది ఎలా వచ్చింది?
అది అలవాటు అలవాటు అండి, అంతే
అలవాటు. చూడగానే ఏదైనా బొమ్మ వేస్తారు ఎవరిదైనా సరే, అది దేవుడు, అది ఊహగా ఊహా చిత్రాలు వేస్తారు.
అంటే డిటో డిటో రాదు, ఊహగా
చాలా బాగుందండి. అయితే మీరు ఉన్నదంతా చిన్నప్పుడు ఎక్కడున్నారు?
నూతన కళ్ళని మేడ్చల్ దగ్గర గ్రామం, అది చిన్న గ్రామం.
నూతనకల్. ఓకే, గ్రామం అది. ఓకే
అక్కడ చదివాను. 7th class వరకు అక్కడ చదివాను.
ఓకే.
8th 9th ఇక్కడ మల్కాజ్గిరిలో గర్ల్స్ హై స్కూల్లో చదివాను, అంతే.
అంతే.
అక్కడికే ఫుల్ స్టాప్ అయిపోయింది చదువుకి.
ఓకే. అట్లాగే మీరు లక్ష్మీదేవి మీద కూడా పాట ఉందా మీ దగ్గర?
ఉందండి.
వరలక్ష్మి ఇదే ఎప్పుడు రాశారు?
అది మా కోడలు ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం తను పట్టుకున్నప్పుడు, వ్రతం తనకు చేతికినప్పుడు
నేర్చుకున్నప్పుడు మీరు? అవును, అప్పటికప్పుడు రాశారు ఆ పాటను.
అప్పటికప్పుడు రాశాను.
ఓకే అండి.
వరలక్ష్మి తల్లికి ఆరాధనం శరణన్నది నరనారీ జనం, కనక సిరి పీఠమున కొలువైన నళినాక్షి శ్రీలక్ష్మికి యరే నీరాజనం, శ్రీలక్ష్మికీయరే నీరాజనం. క్షీరసాగర రాజప్రియ నందిని శ్రీమన్నారాయణుని మనమోహిని. క్షీరసాగర రాజప్రియ నందిని శ్రీమన్నారాయణుని మనమోహిని. చిరునగవులా జగమేలే జనని అరుణ రవి కిరణాల నీరాజనం. అరుణ రవి కిరణాల నీరాజనం. శ్రీహరి మానస సరోవరమున అలవోకగా కదలు రాయంచకు. శ్రీహరి మానస సరోవరమున అలవోకగా కదలు రాయంచకు. అపురూపమైన ఈ లావణ్య రాశికి శతకోటి చంద్రికల నీరాజనం. శతకోటి చంద్రికల నీరాజనం. వరలక్ష్మి తల్లికి ఆరాధనం శరణన్నదే నరనారీ జనం. కరములు మోర్చి శిరమును వాల్చి శ్రీశరణముల ప్రణమిల్లిన. కరములు మోర్చి శిరమును వాల్చి శ్రీచరణముల ప్రణమిల్లిన. కరుణ నిండిన కనుల కాపాడును ధరహాసమున సిరుల వరమిచ్చును. ధరహాసమున సిరుల వరమిచ్చును. వరలక్ష్మి తల్లికి ఆరాధనం శరణన్నదే నరనారీ జనం. కనక సిరి పీఠమున కొలువైన నళినాక్షి శ్రీలక్ష్మి గీయరే నీరాజనం. శ్రీలక్ష్మి గీయరే నీరాజనం.
చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది వరలక్ష్మి వ్రతం పాట. వరలక్ష్మీదేవికి ఆ రోజు మనం అందరం కూడా పాడుకోవచ్చు. చాలా బాగా పాడారు ఈ పాట. అలాగే మీరు దేవుడి పాటలు, తర్వాత నిత్యం జరిగే ఇంట్లో సందర్భాలకు కూడా పాటలు పాడారు కదా.
అవునండి.
అలాగే మీరు దేశభక్తి గీతాలు కూడా రాశారు, పాడారు.
అవునండి.
అలాగే సందర్భోచిత పాటలు కూడా రాశారు, పాడారు కూడా. మీ నాన్నగారి దగ్గర నుంచి వారసత్వంగా ఈ రాయటం అనేది వచ్చింది అని మీరు అంటున్నారు కదా.
అవును.
మీరు ఎంతమంది అండి సోదర సోదరీమణులు మీ నాన్నగారికి?
అన్నయ్య, నేను, చెల్లి, తమ్ముడు, నలుగురం అండి. ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
ఆయన టీచర్గా పనిచేసేవారు.
మా అన్నయ్య లెక్చరర్గా రిటైర్ అయ్యారు, నారాయణరావు అని, ఇంద్రగంటి నారాయణరావు ఆయన.
మీ ఓకే, రిటైర్ అయ్యారు. ఓకే ఓకే. మీ బాల్యం ఎలా గడిచేది అంటే?
చాలా మామూలుగా గడిచిందండి.
మామూలు.
ఊర్లో ఎట్లా ఉంటుంది,
అవును, అంటే అప్పుడు ఉమ్మడి కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవి కదా, అలానే అందరూ ఉన్నారు.
నానమ్మ, పెద్ద నాన్నలు అంతా ఉన్నారు.
అటువంటి ఒక పెద్ద కుటుంబంలో ఉన్నారు మీరు. అటు నుంచి మళ్ళీ ఇంకో పెద్ద కుటుంబం వెళ్ళిపోయారు.
ఇంకా ఉద్యోగరీత్యా అందరూ వేరే వేరే ఊళ్ళల్లో వెళ్ళిపోయారు.
తర్వాత తర్వాత వేరే అయిపోయాయి కదా అది. అట్లాగే నెక్స్ట్ మనం సరస్వతీదేవి మీద పాట విందాము. సరస్వతీదేవి మీద కూడా రాశారు. ఆ పాట ఏంటో.
హే భారతీ హే సరస్వతి, హే భారతీ హే సరస్వతి, మహతీ నాద సుధా సాహితీ, మహతీ నాద సుధా సాహితీ, ప్రణుతులి వేగును విజ్ఞానధాత్రి, ప్రణుతులి వేగును విజ్ఞానధాత్రి, హే భారతీ సరస్వతి. హే హంసవాహిని సుమధురభాషిణి, హే హంసవాహిని సుమధురభాషిణి, జ్ఞాన వికాసిని మా ప్రియ జనని, జ్ఞాన వికాసిని మా ప్రియ జనని, అజ్ఞాన తిమిరాలు సమయింపవే, అజ్ఞాన తిమిరాలు సమయింపవే, హే భారతీ సరస్వతి, మహతీ నాద సుధా సాహితీ. అక్షర లక్షల వరమిచ్చు తల్లి, అక్షర లక్షల వరమిచ్చు తల్లి, లక్షణమై ఒప్పు పలుకీయవే, లక్షణమై ఒప్పు పలుకీయవే, అక్షయ మగు కరుణ వర్షింపవే, అక్షయ మగు కరుణ వర్షింపవే, హే భారతీ సరస్వతి, మహతీ నాద సుధా సాహితీ, ప్రణుతులి వేగును విజ్ఞానధాత్రి,
నిజంగా అజ్ఞాన తిమిరాలు తొలగిపోతే అంతా జ్ఞానమే కదండి, వెలుగు వెలుగు వస్తుంది. చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగా రాశారు మీరు పాటలన్నీ. ఇలాగే రాజ్యలక్ష్మి గారి ఇంకా చాలా రాసిన పాటలు చాలా ఉన్నాయి. అవన్నీ వచ్చే ఎపిసోడ్లో మనం కొన్ని కొన్నిగా విందాం. ఈరోజు దేవుడి మీద పాడిన పాటలన్నీ విన్నాము. ఇంకా పెళ్ళిలో సందర్భాలకి రాశారు, తర్వాత దేశభక్తి గీతాలు రాశారు. ఇవన్నీ కూడా మనం రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.
శ్రీమతి జానకి గారు వారి చదవ వల్ల స్టార్ వి టాక్స్కి నన్ను పరిచయం చేసుకునే భాగ్యం కలిగింది.
Thanks అండి, చాలా ధన్యవాదాలు మీరు మీ పాటల్ని మాకు వినిపిస్తున్నందుకు.
ఏదో నాలుగు గోళ్ల మధ్య ఉండే పాటని నలుగురికి పంచే అవకాశం లభించినందుకు కృతజ్ఞతలు.
ఇది అందరికీ వెళ్ళాలి, అందరికీ రీచ్ అవ్వాలి, అందరూ నేర్చుకోవాలి అని మీకు ఉంది, మాకు ఉంది. ఇవి నిజంగా ఉపయోగపడే పాటలు, అందరూ పాడుకుని రాసుకుని వాళ్ళు పాడుకుంటారు కదా, అది ఉపయోగం అవుతుంది అని చెప్పి ఈ విధంగా చేద్దామని చేస్తున్నాము. మీరు సహకరించినందుకు చాలా ధన్యవాదాలండి.
చాలా సంతోషం అండి.